అందరికీ వందనములు. దేవుని నిరూపించే ఒక ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం చెప్తాను వినండి. ప్రియమైన దేవుని పిల్లలారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనములు. నేను చెప్పబోయే అంశం ఏమిటంటే, మీలో చాలా మందికి ఉన్న ఆలోచనే నా అంశం. అది ఏమిటా అని అనుకుంటున్నారా? దేవుడు ఉన్నాడా? ఉంటే మనుషులకి ఎందుకు కనిపించడు? అదే కదా మీ అందరి ఆలోచన. మీ ఆలోచనే కాదు, ఇలా చాలా మంది దేవుడు లేడని నాస్తికులుగాను హేతువాదులుగాను మారిపోయారు. ఇలా అనుకునే వాళ్ళందరికీ నేను ఒక ప్రశ్న వేస్తాను. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పగలిగితే నేను కూడా మీలా దేవుడు లేడని నమ్ముతాను. ఒకవేళ మీరు ఆ ప్రశ్నకు సమాధానం చెప్పకపోతే దేవుడు ఉన్నాడని నమ్మాలి. ప్రియులారా, నేను అడగబోయే మొదటి ప్రశ్న, ఈ భూమి మీద మనమందరం బతకాలి అంటే గాలి కావాలి. మరి ఆ గాలి కనిపిస్తుందా అంటే కనిపించదు. నాకైతే కనిపించదు. మీకెవరికైనా తెలుసా గాలి ఎలా ఉంటుంది? ఏ ఆకారంలో ఉంటుంది? ఏ రంగులో ఉంటుంది? మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. మీరు కూడా ఎవరు మాట్లాడలేదు అంటే ఎవరికి తెలియదని అర్థమవుతుంది. గాలి కనిపించడం లేదు, కానీ మనమందరం దాన్ని పీలుస్తున్నామా లేదా? పీలుస్తున్నాం. మీలో గాలి పీల్చని వారు అంటూ ఎవరు ఉండరు. మరి కనిపించని గాలి ఉందని నమ్మే నీవు కనిపించని దేవుడు ఉన్నాడని ఎందుకు నమ్మవు? దేవుడు లేడని నువ్వు ఇంకా అనుకుంటే గాలి పీల్చకుండా ఒక 5 నిమిషాలు ఉండు. ఆ తర్వాత దేవుడు లేడని చెప్పు. ప్రియులారా, దేవుడు లేడని చెప్పడానికి ముందు వారు ఉండరు, అది గుర్తు పెట్టుకోండి. దేవుడు ఉన్నాడని రుజువు చేసుకుంటూ ఈ సృష్టిలో చాలానే ఆధారాలు పెట్టాడు. వాటిని పరిశీలిస్తే చాలు, దేవుడున్నాడని నిరూపించడానికి మనకు అర్థమవుతుంది. దేవుడున్నాడని నమ్మి దేవుడున్న లోకానికి చేరాలని కోరుకుంటున్నాను. అందరికీ వందనములు.